అందరికీ శుభోదయం, శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. నేనైతే దీపావళి పండగకి ఏమేమి స్పెషల్ చేస్తున్నానో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మీరందరూ ఏం చేస్తున్నారు, ఏం స్పెషల్ చేస్తున్నారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ సంవత్సరం వచ్చేసి నేను దీపావళికి ఈ టైప్ ఆఫ్ తీసుకున్నానండి. ఆల్రెడీ ఉన్నాయి, సో నేను ఇంకొంచెం మోడల్గా ఈ టైప్ ఆఫ్లో తీసుకున్నాను అనమాట. తులసమ్మ దగ్గర కూడా మనం దీన్ని పెట్టుకోవచ్చు డైలీ, చక్కగా గాలి తగలకుండా పైన మూత అనేది ఇచ్చారు. నెక్స్ట్ ఇది ఒకటి తీసుకున్నాను అనమాట, సాంబ్రాణి వేసుకుంటానికి. ఇదైతే బాగా నచ్చింది. గోల్డ్ కలర్ ఒకటి ఉందన్నమాట, గోల్డ్ కలర్ తీసుకున్నాను. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్, ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అనమాట. ఈ చిన్న చిన్నవన్నీ తీసేసుకున్నాను, పాతవన్నీ ఉన్నాయన్నమాట. ఇయర్కి రెండు మూడో కొంటూ ఉంటాను. ఎక్కువ కొన్నా కూడా మనం వీటిని వాడకపోతే పగిలిపోతూ ఉంటాయి కాబట్టి సో పగలకుండా చూసుకోవాలి. సెంటిమెంట్తో కూడిన విషయాలు కాబట్టి సో సంవత్సరానికి రెండుగా తీసుకుంటున్నాను అనమాట. ఏమేం పిండి వంటలు చేస్తున్నారు, ఏం స్పెషల్ చేస్తున్నారు? సాయంత్రం లక్ష్మీదేవి పూజ అయితే ఉంటుందండి. రూపాయి కాయిన్స్ అయితే చేసుకుంటూ ఉంటానన్నమాట. పూలు అయితే ఇంకా డెకరేషన్ చేసుకోవాలండి. చామంతులు పూలు వచ్చి అంతా డెకరేషన్ చేసేసుకోవాలి. మా చెట్టువి గులాబీలు అనమాట. ఇవాళ స్పెషల్ వచ్చేసి వెజిటేబుల్ రైస్ అండ్ పులిహోర, దద్దోజనం, బొబ్బర్లు వడలు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. చామంతులు, గులాబీలు డెకరేషన్ కోసం మాత్రమే బంతిపూలు వాడానండి. బంతిపూలు అయితే దేవుడికైతే పెట్టాను, ఇక్కడ ఓన్లీ జస్ట్ అలంకరణ కోసమే పెట్టుకున్నాను. చామంతులు, గులాబీలు వాడుకున్నాను అనమాట. ఇలా డెకరేషన్ కోసం బంతిపూలు పెట్టుకున్నాను. పూజ అయిపోయిందండి, హారతి ఇచ్చేస్తున్నాను. ఇట్లా పూజ అయితే దీపావళి పండగ రోజు నాడు ఇలా ముగించేసుకున్నానండి. ఇంకా నైవేద్యాల ప్రాసెస్లోకి అయితే వెళ్ళాలన్నమాట.
రసగుల్లాలు, కాలాజామ్స్, గులాబ్ జామ్స్ అండి, పులిహార, దద్దోజనం, రైతా, వెజిటేబుల్ రైస్ అయితే చేసేసానండి. ఇంకా బొబ్బరి గారెలు అయితే ఉన్నాయి, అవి అయితే వేసేయాలన్నమాట. నిమ్మకాయ, ఉల్లిపాయలు, వెజిటేబుల్ రైస్ అయితే చేశాను. ఎంత చక్కగా వచ్చిందో చూడండి, కలర్ఫుల్గా ఉంది. చెప్పు చెప్పు.
అదే పిండి కలిపి ఉప్పు కలిపేది ఉంటే పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డలు వేసేది, లేకపోతే మామూలుగా గారె చేసి కాల్చడం అంతే.
అంతే. బొబ్బరి పప్పు బొబ్బరి పప్పు అయితే మిక్సీ పెట్టేస్తున్నానండి. ఉల్లిపాయలు లాస్ట్లో వేస్తాను. కొత్తిమీర కూడా సన్నగా తరిగేసుకుంటే చాలా బాగుంటాయి బొబ్బరి గారెలు అయితే. మా వారికి చాలా ఇష్టమైన బొబ్బరి గారెలు. దీపావళి పండుగ రోజు సాయంత్రం అంతా డెకరేషన్ చేసుకుందాము అనుకునేసరికి వానదేవుడు చూడండి, వాన చూడండి ఎలా వస్తుందో. ఇంకా నాలుగు గంటలు ఆగొచ్చు కదా. రాత్రి తొమ్మిదింటి వరకు వానదేవుడు నువ్వు ఆగినట్టయితే పిల్లలు సరదాగా కాసేపు దీపావళి పండగ మందులు కాల్చుకునేవాళ్ళు కదా. మేము కూడా దీపాలు పెట్టుకొని ఆనందంగా ఉండేవాళ్ళం కదా. వాన వానదేముడా. వాన అయితే పడుతున్నదండి. డెకరేషన్ చేద్దాం అనుకునేసరికి ఫుల్ వాన వచ్చేసింది. సో నేను ఇంకా బొబ్బరి పప్పు, అల్లం, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసేసి వేడి వేడిగా చక్కగా వడలైతే చేసేస్తున్నానండి. మీరు కూడా స్నాక్స్ ఐటమ్ ఏం చేసేసుకుంటున్నారు చెప్పేసేయండి టకటకా. ఏం కావాలి? పక్కన చాయ్ కోసం టీ అయితే పెట్టాను అనమాట. కూడా వాన వచ్చేస్తుంది అనమాట. తలుపులు తీస్తే చాలు వాన భయంకరంగా ఉంది, ఫుల్ వాన అనమాట. బయట ఫుల్ వాన, వేడి వేడిగా బొబ్బరి గారెలు, పక్కన చాయ్ కోసం పాలు. ఇంకేం కావాలండి? చూడండి చాలా క్రిప్సీగా చాలా మంచిగా వచ్చాయన్నమాట. ఆయిల్ కూడా పీల్చలేదు. బొబ్బరి గారెలు అయితే రెడీ అయిపోయినాయి.
బయట వాన పడుతూ ఉంటే ఇట్లా వేడి వేడిగా బొబ్బరి గారెలు ఇంట్లోనే వేసుకొని పక్కనే ఛాయ్ తాగుతూ ఉంటే ఎంత బాగుంటుందంటే ఊహించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వీలైతే ఒకసారి ట్రై చేయండి. ఇలా బయట వాన పడుతున్నప్పుడు బొబ్బరి పప్పుని వేడి నీళ్ళలో టూ అవర్స్ నానబెట్టేసి అల్లం, పచ్చిమిరపకాయ, ఇష్టమైన వాళ్ళు వెల్లుల్లిపాయ వేసుకోండి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టేసుకొని ఉప్పు వేసుకొని తగినంత ఉప్పు వేసేసుకొని ఇలా జస్ట్ వన్ టూ అవర్స్లోనే మనకి బొబ్బరి పప్పులు బొబ్బరి పప్పు గారెలు రెడీ అయిపోతాయి. వాన వేడి వేడి బొబ్బరి గారెలు విత్ చాయ్, ఇంకేం కావాలి చెప్పండి. సూపర్ కదా. చూడండి ఎంత బాగుందో వేడి వేడి టీ, చక్కగా బొబ్బరి గారెలు, బయట వాన, బయట వాన, వేడి వేడి బొబ్బరి గారెలు విత్ చాయ్, ఏం కావాలండి, సూపర్. బయట వాన, వేడి వేడి బొబ్బరి గారెలు విత్ చాయ్, ఇంకేం కావాలి చెప్పండి, సూపర్ కదా.